కూడా వేదికపైకి రావాలని ఆహ్వానిస్తున్నాం. యువతరానికి చెందిన రామానుజ సంప్రదాయ ప్రచారకులు, బహుభాషా పరిచయజ్ఞులు, సంప్రదాయ గ్రంథ కాలక్షేపపరులు, ఉపన్యాసకులు ఉ.వే. శ్రీమాన్ ఓలేటి రవికుమారాచార్య స్వామి గారికి శ్రీమద్ రఘునాథ దేశిక విశేష పురస్కారం సమర్పించుతున్నాము.
అందులో ఆళ్వారాచార్య సంభావన, అలాగే ఉల్లిపాలెం కైంకర్యం దాసుడు యథాశక్తి స్వామివారి.
తర్వాత అంత సమయపాలన చేస్తూ, సమయపాలన అంటే 3 నిమిషాలంటే 3 నిమిషాలు, 2 నిమిషాలంటే 2 నిమిషాలు. ఒకసారి శ్రీరంగ మంగళమణి అనేటువంటి శ్లోకం గురించి ఉపన్యాసం ఇస్తే రంజకంగా మాట్లాడారు, సమయం లోపల మాట్లాడారు. అయితే బాగా మాట్లాడేవారు కాబట్టి కొంచెం పుస్తక విషయంలో ఆలస్యమైంది. కానీ నవంబర్ 23వ తారీఖు లోపల వారు అవసరమైతే కొన్ని రోజులు సెలవు పెట్టైనా శ్రీరంగ మంగళమణి అనేటువంటి ముఖ్యమైన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో మకుటాయమానంగా ఉండే ప్రామాణిక శ్లోకానికి వారి వ్యాఖ్యానం అంతా పూర్తి చేసి గ్రంథం సిద్ధం చేస్తారు. ఆ రోజు సత్సంప్రదాయ పరిరక్షణ సభ పక్షాన నవంబర్ 23వ తేదీ ఆవిష్కరింపబడుతుంది హైదరాబాద్ సైదాబాద్ రామాలయంలో. ఆ కృషి కూడా చేయబోతున్నందుకు కృతజ్ఞతలు. ఇప్పుడు సమయంలో వారు కూడా బాగా ఉపన్యాసం బాగా రంజకంగా చేయగలుగుతారు. తమిళం వచ్చు, సంగీతం వచ్చు, అలాగే మన సంప్రదాయంలో ప్రవేశం ఉండి కాలక్షేపాలు చేస్తున్నారు. ఇంగ్లీష్ కూడా వచ్చిన వారు. అలా అయ్యంగార్ స్వామి వారి తర్వాత మన సంప్రదాయం మీద ఇష్టం ఉండి ఇంగ్లీష్ తెలిసినటువంటి యువతను పండితులు శ్రీమాన్ రవికుమారాచార్య.
శ్రీవాత్స్యవరదాచార్య పౌత్రం తత్పద సంశ్రయం తాతార్యతనయం వందే రఘునాథాహ్వయం గురుం. ஆழ்வார்கள் வாழி அருளிச் செயல் வாழி தாழ்வாதுமில் குரவர் தாம் வாழி ஏழ்பாவுமில் அவர்கள் உரைத்தவைகள் தாம் வாழி செய்யமறை தன்னுடனே சேர்ந்து. వేదిక అలంకరించినటువంటి పరివ్రాజకాచార్య స్వామి వారి తిరువడిగలలో అశేష భాగవతోత్తములు, వేదిక ముందున్నటువంటి భాగవతోత్తములు, అలాగే దాసుడికి శ్రీభాష్యాన్ని కృప చేసినటువంటి శ్రీ ఉ.వే. శ్రీమాన్ కండగుంట వెంకటనరసింహాచార్య స్వామి తిరువడిగలలో సాష్టాంగ ప్రణామం సమర్పిస్తూ ఏదో కొద్దిపాటి జ్ఞానంతో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ, తమిళ భాషల్లో చేస్తున్నటువంటి కొద్దిపాటి సంప్రదాయ సేవలను గుర్తించి ప్రోత్సాహకంగా ఈరోజు శ్రీమద్ రఘునాథ దేశిక పురస్కారం అందుకోవడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా దాసు భావిస్తున్నాడు. ఇదంతా కూడా పెద్దల యొక్క మంగళాశాసనం, ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క కృప, అలాగే భాగవతుల మంగళాశాసనాలు, ఆచార్యుల యొక్క పరిపూర్ణ కృపగా భావిస్తూ రఘునాథాచార్య యొక్క వైభవాన్ని జీయస్వామి యొక్క తిరువాకుల ద్వారా, ఎంతోమంది పెద్దల తిరువాకుల ద్వారా మనం విన్నాం. వారికి ఏం చేయగలము అంటే తలయల్లాల్ కైమారులే అంతే. శ్రీరామాయణంలో ఒక విషయం ఉందండి. అడవులు వెళ్తున్నటువంటి శ్రీరామచంద్ర స్వామిని పాదాలు పట్టుకున్న లక్ష్మణస్వామి సీతాదేవిని చూస్తూ ప్రార్థన చేస్తాడు, నేను ఉండలేను రామా, నిన్ను విడిచి ఎట్లాగైనా రావాలి అని. బహుశా ఆ సన్నివేశాన్ని చూసి త్యాగరాజ స్వామి వారు కీర్తన రాశారు. రఘునాయక నీ పాదయుగ రాజీవ ములనే విడజాల శ్రీ రఘునాయక, నల చక్రవర్తి రఘునాయక, కవి సార్థిక కేసరి రఘునాయక, మహామహోపాధ్యాయ రఘునాయక, శాస్త్రరత్నాకర రఘునాయక నీ పాదయుగ రాజీవ ములనే విడజాల శ్రీ రఘునాయక నీ పాదయుగ. ఆచార్య సమాశ్రయాన్ని పొంది లక్ష్మీ పురుషగారం ద్వారా శ్రీమన్నారాయణ యొక్క శ్రీచరణాలే ఉపాయము ఉపేయము నమ్మిన వాళ్లకు ఏం జరుగుతుంది అంటే మనకు ఉపనిషత్తులు చెప్తుంది, నచ పునరావర్తతే నచ పునరావర్తతే రెండుసార్లు చెప్పారు. అప్పుడు రావాలంటే ఇప్పుడు నచ రఘునాథాచార్య స్వామి శ్రీపదాన్ని ఆశ్రయించాలి. అది దాని అభిప్రాయం. 2 నిమిషాల 35 సెకండ్లు. అడిగేన్ రామానుజదాసన్.
కర్నూలులో అష్టాక్ష స్వామి వారిని ప్రార్థించారు. అయ్యా, రాబోయే కార్యక్రమాల్లో పండిత సభల్లో మీరు మా యువతరానికి సంబంధించిన వారందరినీ కొంచెం ప్రవేశపెట్టండి అని ప్రార్థించారు. కర్నూలులో ప్రార్థించారు. వారు కూడా సంతోషపడ్డారు. ఇవాళ వారు ఉదయం ఆ విషయం ప్రస్తావించారు. ఎందుకు యువతరం అంటే పెద్దల మంగళాశాసనాలు పొందుతూ రోజు కాలక్షేపాలు సేవిస్తున్నారు ఎర్రజల్ల స్వామి వారి దగ్గర. వారు దాసదేశ్ గారు కాలక్షేపాలు సేవిస్తూ ఆ శాస్త్రాలు పూర్తి చేసుకుంటూ మళ్ళీ చెబుతూ ప్రచారం చేస్తున్నారు. అలా పెద్ద గీత ఉన్నప్పుడే ఇంకో పక్కన గీత కొనసాగుతుంటే ఈ గీతకు బలం. అలాంటి మంచి యోగ్యత గలవారు. అంతేకాదు, స్వాములు సంభావనలు స్వీకరిస్తారు అని ఒక మాట ఉంది, కానీ రఘునాథాచార్య స్వామి గారు ఇచ్చేవారు. మొన్న శత జయంతిలో అక్కడ కూర్చున్నటువంటి యువకులైనటువంటి వారు ఇందాక మనం చెప్పుకున్న చక్రవర్తుల రవికుమారాచార్య గారు, అలాగే అభిరామ్ గారు, అలాగే మన ఓరియంట్ రవికుమారాచార్య గారు, అలాగే దాసశేషి గారు, ఇక్కడికి రాకుండా ఇంకో దగ్గర ఉన్నారు సుధాలక్ష్మి తాయారు గారు. వీళ్ళందరూ గ్రంథాలు సేవించిన విద్వాంసులైనా వీరు కైంకర్యం సమర్పించిన వారు. వారు అవి దగ్గర విష్ణు సహస్రనామాలు పెట్టుకుని విష్ణు సహస్రనామం గురించి ఇగో రఘునాథాచార్య వారి యొక్క వ్యాఖ్యాన గ్రంథం ఇలా ఉంది, చదువుకోండి, బాగుపడండి, జీవితకాలంలో మీకు ఇంత అవకాశం రాదని ప్రచారం చేస్తున్నారు. అంటే పెద్దల ఆశీస్సులను పొందుతూ సద్గుణాలతో ఉంటూ ముందు తరానికి కావాల్సిన ఆదర్శంగా ఉన్నారు. అందుకొరకే పురస్కారాలు. కాబట్టి వారికి సమర్పించేటువంటి ఈ పురస్కారం నిజంగా యువతరానికి సంబంధించిన విద్వాంసులకు సమర్పించినట్టుగానే భావిస్తూ వారి కృతజ్ఞతలు చెప్తూ దాసశేషి గారు.